Konda Surekha గారు ఒక బాధ్యతాయుతమైన మంత్రి పదవిలో ఉండి తన్నెవరో బీఆర్ఎస్ నాయకులు టార్గెట్ చేస్తూ కామెంట్ చేస్తున్నారని చెప్పి వాళ్ళు మన మీద ఏ విధంగా కామెంట్ చేస్తున్నారో అదే విధంగా అవతల పార్టీ రాజకీయ నాయకుల మీద కూడా మనం కూడా కామెంట్ చేద్దామని చెప్పి మీడియా ముందుకొచ్చి రాజకీయానికి ఎటువంటి సంబంధం లేనటువంటి నాగార్జున కుటుంబాన్ని, కొంతమంది హీరోయిన్స్ పేర్లు లేవనెత్తి KTR గారు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళని దారుణంగా వాడుకున్నారని చెప్పి ఆయన మీద కామెంట్స్ చేయడం జరిగింది. ఆవిడ చేసిన పని ఎలా ఉందంటే, మనం రోడ్డు మీద నడుచుకుంటా పోతుంటే ఏదన్నా కుక్క మురిగిందనుకో, మనం ఏం చేస్తాం? సైలెంట్గా వెళ్ళిపోతాం. ఆవిడ ఏం చేసింది, అది నన్ను చూసి మొరగటం ఏంటి, దానికన్నా గట్టిగా నేను మొరుగుతానని చెప్పి బయటకు వచ్చి అడ్డమైన కామెంట్లు చేసింది. చాలా మంది సినిమా ప్రముఖులు ఆవిడ చేసిన కామెంట్లని తీవ్రంగా వ్యతిరేకించారు. అలాగే ఆవిడ చేసిన కామెంట్లు కనుక మీరు చూస్తే కనుక ఎక్కువ డ్యామేజ్ ఎవరికి కలిగిందంటే నాగార్జున ఫ్యామిలీకి. ఎందుకంటే ఆవిడ చేసిన కామెంట్స్ ఎలా ఉన్నాయంటే, KTR గారు సమంతను పంపించమని అడిగినప్పుడు దానికి నాగ చైతన్య గారు అంగీకరించారు, నాగార్జున గారు కూడా అంగీకరించారు. అంటే వాళ్ళ ఆస్తిని కాపాడుకోవడానికి నాగార్జున కుటుంబం ఎంతకైనా దిగజారిపోతుంది అనే విధంగా ఆ కామెంట్లు ఉన్నాయి. చాలా మంది ఆడవాళ్ళని కించపరిచారు, ఆడవాళ్ళని కించపరిచారు అని అంటున్నారు. ఆడవాళ్ళు ప్రస్తావన తేవడం తప్పే ఆ ఇష్యూలో. సమంత గారి పేరు తేవడం కానీ, రకుల్ ప్రీత్ సింగ్ గారి పేరు తేవడం కానీ ఆ విషయంలో చాలా తప్పే. కానీ అంతకన్నా దారుణంగా నాగార్జున గారి ఫ్యామిలీని, KTR గారిని కించపరచడం జరిగింది. ఆవిడ రాజకీయ నాయకులు రాజకీయ పరంగా ఎటువంటి దోషం చేసుకున్నా తప్పు లేదు, కానీ రాజకీయంతో ఎటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి వ్యక్తిగతంగా విమర్శలు చేయడం ఎంతవరకు కరెక్ట్? మనం మనిషి పుట్టుకు పుట్టిన తర్వాత మన నోటి నుంచి ఏదన్నా మాట వస్తుందంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మాట్లాడాలి. మనం ఏది పడితే అది మాట్లాడేసి తర్వాత సర్దిద్దుకుంటాం అంటే అది కరెక్ట్ కాదు. అది కూడా మనం ఒక బాధ్యతాయుతమైన మంత్రి పదవిలో ఉండి మీడియా ముందుకు వచ్చినప్పుడు కొంతమంది వ్యక్తుల గురించి ఈ విధంగా కామెంట్ చేయడం చాలా తప్పది. అవతల వ్యక్తులు తప్పు చేస్తే కనుక వాళ్ళ గురించి ఇంత దారుణంగా కించపరిచేలా మాట్లాడాల్సిన అవసరం లేదు. చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే సరిపోతుంది. అధికారం మీ దగ్గరే ఉంది, అన్ని సాక్ష్యాలు మీ దగ్గరే ఉన్నాయి అంటున్నారు. చట్టపరంగా చర్యలు తీసుకోండి. వాళ్ళ గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి తప్పులు చేశారు అని చెప్పి చట్టపరంగా చర్యలు తీసుకున్న తర్వాత ఆ తర్వాత మీడియా ముందుకు వచ్చి మాట్లాడండి. అంతేగాని నా దగ్గర అధికారం ఉంది, నోట్లో నాలుకున్నది, నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి వెళ్ళిపోతానంటే గనక ముమ్మాటికి తప్పది. మళ్ళీ Konda Surekha గారు ఈ రోజు బయటకు వచ్చి నిన్న మాట్లాడిన మాటలన్నీ వెనక్కి తీసుకుంటున్నాను అంటున్నారు. అంటే నోటుకొచ్చిందల్లా ఏది పడితే అది మాట్లాడేసి ఎవడైనా ఎవడికి ఇష్టం వచ్చినట్టు ఆడు మాట్లాడేస్తాడు. ఆ తర్వాత వచ్చి నేను ఆ మాటలన్నీ వెనక్కి తీసుకుంటున్నాను అంటే సరిపోతుందా? రీసెంట్గా ఒక యూట్యూబ్ క్రియేటర్ ప్రణీత్ హనుమంతు అతని స్నేహితులు ఒక చిన్నపిల్ల వీడియోపై చాలా దారుణంగా మాట్లాడారు. ఆ ఇష్యూ మీద ప్రతి ఒక్కరూ స్పందించి వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకునేదాకా తీసుకెళ్లారు. కానీ ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఇలా అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు వాళ్ళ మీద ఎటువంటి చట్టపరమైన చర్యలు ఎందుకు తీసుకోరు మీరు? అసలు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా చాలా మంది బయటకు వచ్చి మాట్లాడారు, చాలా మంది ట్వీట్లు కూడా చేశారు. ఆవిడ మాట్లాడింది తప్పు, దానికి క్షమాపణ చెప్పాలి అనేటట్టు వాళ్ళ మాటలు ఉన్నాయి. అంతేగాని వాళ్ళు ఏ విధమైన చట్టపరమైన చర్యలు ఈవిడ మీద తీసుకుంటామని చెప్పట్లేదు. ఎందుకంటే వీళ్ళ దగ్గర అధికారంలో ఉంది కాబట్టి వీళ్ళు ఏమైనా మాట్లాడతారో ఆ తర్వాత వెనక్కి తీసుకుంటే సరిపోతుంది. గతంలో ప్రణీత్ హనుమంత్ కూడా ఆ వీడియో చేసిన తర్వాత చాలా నెగిటివిటీ వస్తే వాళ్ళు కూడా బయటకు వచ్చి మమ్మల్ని క్షమించండి, మేము చేసిన తప్పే అని చెప్పి సారీ కూడా చెప్పారు. కానీ వాళ్ళని చట్టపరంగా చర్యల దాకా తీసుకెళ్లారు. ఇప్పుడు రాజకీయ నాయకులు కాబట్టి వీళ్ళని ఎటువంటి చట్టపరమైన చర్యలకు తీసుకెళ్తలేదు. కానీ ఈ మొత్తం ఇష్యూలో ఒక మంచి విషయం ఏంటంటే సినిమా ప్రముఖులందరూ దీని మీద స్పందిస్తారా లేదా అనుకున్నాను నేను. కానీ అందరూ కలిసికట్టుగా వచ్చి దీని మీద మాట్లాడగలిగారు. ఇక్కడ నాగార్జున గారిని నేను ఒక క్వశ్చన్ అడగాలి. గతంలో సినిమా టిక్కెట్ల విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవహరించిన తీరు మీకు ఓకేనా కాదా అని చెప్పి ప్రెస్ వాళ్ళు అడిగితే నా సినిమా వరకు నాకు ఓకే అని చెప్పి ఆయన చెప్పేసి వెళ్ళిపోయాడు. అంటే మిగతా సినిమాలు ఏమైపోయినా ఆయనకి సంబంధం లేదు. ఆ రోజు ఆయన మాట్లాడను అని చెప్పాడు. ఇప్పుడు ఆయన కుటుంబం మీద వచ్చినటువంటి ఈ కామెంట్స్ని సినిమా వాళ్ళందరూ వ్యతిరేకించారు. అంటే ఆయనకి సపోర్ట్గా నిలిచారు. గతంలో ఆయన అయితే సినిమా టిక్కెట్ల విషయంలో ఆయన సినిమా ఇండస్ట్రీకి సపోర్ట్గా లేరు. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ రాజకీయ నాయకులతో మనకెందుకు ఏదో గొడవ, రేపో ఎప్పుడో మనకు అవసరం ఉంటుంది, మళ్ళీ అవసరం వచ్చినప్పుడు మనల్ని ఇబ్బంది పెడతారు అని కాకుండా సినిమా ఇండస్ట్రీని రాజకీయ నాయకులు ఏ విధంగా అన్న ఇబ్బంది గురి చేస్తే ఇప్పుడు ఎలా అయితే బయటకు వచ్చి మాట్లాడారో రేపొద్దున్న ఏదన్నా ఇష్యూ వచ్చినప్పుడు కూడా ఆ విధంగానే బయటకు వచ్చి మాట్లాడాలి. కానీ ఇటువంటి వ్యక్తిగత దోషంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయంలో మాత్రమే ఉందనుకున్నాను. ఇప్పుడు తెలంగాణ కూడా ఈ సంస్కృతి పాకేసింది. రాజకీయ నాయకులైనా మరి ఇంకెవరైనా మనం ఒక మాట మాట్లాడుతున్నాం అంటే కనుక అవతల వ్యక్తిని కించపరిచేటట్టు మన మాటలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు.